ఫ్రెండ్స్, చేప జన ఇది, అంటే చేప గుడ్లు అనమాట. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేశానంటే ఆ జనని హాట్ వాటర్లోని వేసి ఉడకపెట్టాను. లేదనుకో మీరు క్లాత్ పెట్టి దాన్ని ఆ జనని అందులో వేసి బాయిల్ చేయొచ్చు. ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ చూసుకొని ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఏం చేయాలంటే దీనికి అవసరమైనవి అంటే ఫ్రైకి దీని అవసరమైనవి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. మీరు వేసుకుంటే మిరియాల పొడి కూడా వేసుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే మిరియాల పొడి వేస్తున్నాను. మీరు అక్కర్లేదు అన్న వాళ్ళు పక్కన పెట్టుకోండి. కారం మీకు దే మీరు తినగల కారం వేసుకోండి, మరి ఎక్కువైతే అసహ్యంగా ఉంటుంది. లిమిట్గా వేసుకోండి, అంతే. వీటికి అవసరమైనవి. టెన్ మినిట్స్లో అయిపోతుందండి చేప జన, అదే మీరు చేప గుడ్డు అంటారు కదా అది.
నేను తప్ప రోజు సోమవారం చెప్తే
నేనైతే దీనికి కారము, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి తీసుకున్నాను.
నేను అంత రెస్పెక్టే ఉండదు నా దగ్గర. మీ అమ్మకైతే మరీ ఉంటుంది నా దగ్గర.
కారం మీకు నచ్చినంత వేసుకోండి.
ఆ చెప్పండి చెప్పు. సరే, అలాగే.
లైట్గా మీడియం సైజులో కారం వేసుకుంటే సరిపోతుంది.
అది కాదండి, ఇది కాదండి, నా దగ్గర ఎంత
సాల్ట్ తగినంత వేసుకోండి, బాగుంటుంది. పెప్పర్ పొడి వేసుకున్నా బాగుంటుంది, లేదంటే అలవాటు లేకపోతే పక్కన పెట్టేయండి.
మా అలవాటు
ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంతే, ఏమీ అవసరం లేదు.
ఇప్పుడు ఇంకా ఒళ్ళు వచ్చింది.